అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతవరకు మనల్ని కాచి కాపాడి కృప చూపినందుకే ముందుగా దేవదేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. మహాగణుడా, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. కాచి కాపాడండి ప్రభు. దేవ, మరొక దినాన్ని మాకు అనుగ్రహించినందుకే నీకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం అండి. జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనము మనం ధ్యానించుకుందాం. దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయును ఆత్మను నేను కుమ్మరింపగా. చాలండి, మనము 2 పాయింట్లు మాత్రమే తీసుకుందాం ఇక్కడ. కరుణ నొందించు ఆత్మ, విజ్ఞాపన చేయు ఆత్మ అంటండి. కరుణ నొందించు ఆత్మ అంటే దేవుడు ఎలాగైతే కరుణామయుడో అదే రీతిగా మనము కూడా కరుణ గల హృదయులుగా ఉండాలని ఆయన కరుణ గల ఆత్మను కుమ్మరిస్తాడంటండి. అలాగే విజ్ఞాపనాత్మ, ప్రార్థన చేయడం రాని వారికి విజ్ఞాపన ఎలా చేయాలి అనే ఆత్మను కూడా ఆయన అనుగ్రహిస్తాడంటండి. ఇక్కడ దావీదు సంతతి మీద, యెరూషలేము నివాసుల మీద దేవుడు కుమ్మరించాడండి ఆత్మని. అదే రీతిగా ఈ రోజుల్లో దేవుడు అనేక మంది మీద ఆయన విజ్ఞాపన ఆత్మను అనుగ్రహిస్తున్నాడు. నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు. నిజమే కదండి. ఏ ఆత్మను నీవు పొందుకుంటున్నావు? దేవుడిచ్చే అమూల్యమైన ఆత్మను పొందుకోగలుగుతున్నామా? ఒక మనిషిలో ఒక ఆత్మ అనేది ఉంటుంది. అయితే ఆత్మ లేకపోతే మనము బ్రతికి లేనివారము అంటాం, అంతే కదా. ఒక ఆత్మ మనలో ఉంది కాబట్టే ఒక మనిషి జీవించి ఉన్నట్లు. అదే ఆత్మ అతనిలో నుంచి బయటకు వెళ్ళిపోతే ఆ వ్యక్తి మరణించినట్టు. అయితే నీ ఆత్మను బ్రతికుండగా నీవు చంపివేస్తున్నావా? లేకపోతే దేవుడు మన కోసము ఎటువంటి ఆత్మను, ఈ ఆత్మకు కూడా పోషణ అవసరం అండి. ఈ ఆత్మకు కరుణ నొందించు ఆత్మ అంటే నీలో ఉన్న ఆత్మకు కరుణ అనేది దేవుడు అనుగ్రహిస్తాడంటండి. విజ్ఞాపన చేయ ఆత్మ నీ కుటుంబం కోసము, నీ పక్కనున్న వారి కోసం, నీ కోసము ఏదైనా సరే దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేసి విజ్ఞాపన చేయ ఆత్మను ఆయన అనుగ్రహిస్తాడంటండి. ఆయన ఇచ్చే రీతిగా ఉన్నాడు, తీసుకునే రీతిగా నీవున్నావా? ఆయన ఆత్మను అనుగ్రహించే వ్యక్తిగా ఉన్నాడు, అయితే నీవు పొందుకునే వ్యక్తిగా ఉన్నావా?
దేవుడు ఆశీర్వదిస్తాడంటే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం అండి. దేవుడిచ్చే ఆత్మ ద్వారాగా మనము ఈ లోకంలో జీవించగలుగుతున్నాం. అదేంటి మనం బ్రతికే ఉన్నాం కదా అనుకుంటాం కదా? కాదండి. ఒక మనిషి బ్రతికున్న ఈ దేహానికి పోషణ అవసరం. ఆహారము వయసును బట్టి తీసుకుంటాం. బాలురుగా ఉన్నప్పుడు ఒక రీతిగా, అలాగే యవ్వనస్తులైనప్పుడు ఒక రీతిగా, వృద్ధులకు ఒక రీతిగా, మధ్యస్థులకు ఒక రీతిగా, వివాహమైన వారు ఒక రీతిగా ఆహారపు అలవాట్లు అనేవి చేంజ్ చేసుకుంటూ ఈ దేహానికి ఆహారాన్ని అందిస్తాం. అయితే దేవుడు ఇచ్చిన ఈ దేహానికి ఆహారాన్ని అనుగ్రహిస్తున్నావు కదా, అదే రీతిగా ఈ దేహంలో పెట్టిన ఆత్మకు నీవు ఆహారాన్ని ఇస్తున్నావా? అంటే ఆత్మీయ ఆహారం అండి. ఆత్మీయ ఆహారమును నీవు అనుగ్రహిస్తున్నావా? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నావా? దేవుని యొక్క వాక్యము మనం ఎప్పుడైతే ధ్యానిస్తామో దాని వలన మనకి దేవుడు మనతో మాట్లాడటమే కాదు, మనము ఏ రీతిగా ఉన్నామో, ఎలా ఉండాలనేది కూడా తెలుస్తుందండి. పరిశుద్ధ గ్రంథంలో ప్రతి దానికి సమాధానం ఉంది. మనుషుల దగ్గర సమాధానం లేకపోవచ్చు, శోధించే వారంగా ఉండవచ్చేమో, కానీ దేవుడు ప్రతి దానికి నీకు సమాధానం ఇచ్చేది ఏదైనా ఉంది అంటే అది ప్రతిదీ కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలోనే లిఖించబడి ఉందండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించే స్వాస్థ్యం. చూసారు ఎంత చక్కటి వాక్యాల్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఇక్కడ ఆయన ఆత్మను అనుగ్రహిస్తానంటున్నాడు. కరుణ నొందించు ఆత్మ, అలాగే విజ్ఞాపన ఆత్మ. మనకు విజ్ఞాపన చేసే ఆత్మ కావాలని మనం ప్రార్థించాలండి. దేవుణ్ణి అడగండి, విజ్ఞాపన చేసే ఆత్మ మాకు అనుగ్రహించు ప్రభా. ఆయన ఎవరిని గద్దించక ధారాళంగా ఇస్తాడండి. ఆయన అనుగ్రహించే ఆత్మ వలన మనము మన జీవితంలో నడుచుకోగలుగుతాం. ఆత్మ లేనివాడు నా వాడు కాదు అన్నాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. నీ ఆత్మ ఎలా ఉంది అనేది నీవు ఒక్కసారి పరీక్షించుకోవాలండి. ఆత్మీయ స్థితిలో మనము పడిపోతున్నామేమో. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ఒకటి ఆలోచించండి. దేవుని ఈరోజే ఈ క్షణమే మోకరించి ప్రార్థించి అడగండి. కరుణ లేక కఠిన హృదయాలుగా మనము ఉన్నామేమో. ఆ కఠినత్వము నుండి దేవుడు తీసి కరుణ నొందించు ఆత్మను మనకు అనుగ్రహిస్తాడు. అలాగే ఆయనకు ప్రార్థన ఎలా చేయాలో నీకు తెలుస్తలేదేమో, విజ్ఞాపన చేసే ఆత్మను ఆయన అనుగ్రహిస్తాడు. అడుగుడే మీకు ఇయ్యబడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అడుగు ప్రతి వానికి కూడా ఆయన దయచేస్తాడంటండి. ఎవరిని గద్దించకుండా దయచేస్తాడు.
అయితే నీవు కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను పొందుకునే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? ఈరోజు ఈ క్షణమే ప్రార్థించండి, దేవునికి అడగండి కరుణ గల హృదయాన్ని, అలాగే దేవునికి ప్రార్థించే విజ్ఞాపన చేసే ఆత్మను అనుగ్రహించమని వేడుకోండి. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో దయచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.